నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటి కంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్కు స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా గత మూడు రోజులుగా వర్షం కురుస్తూ ఉండే దానివల్ల పూలు అనేవి ఎక్కువగా డ్యామేజ్ అయ్యి మార్కెట్కి తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక తడి పూలు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి వికోటా మార్కెట్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో చామంతి పూలు మొత్తము కూడా తడి పూలు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు బ్యాగు వంద రూపాయలతో నుండి టాప్ నెంబర్ వన్ ధర వచ్చేసి నూరు రూపాయలు సెంట్ ఎల్లో పోయింది అని చెప్పుకోవచ్చు. ఇక వైట్ వచ్చేసి సెంట్ వైట్ వచ్చేసి నూట ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలు, నూట ముప్పై రూపాయలు బెస్ట్లు ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక వైలెట్ వచ్చేసి కేజీ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక నూట ఇరవై రూపాయలు వచ్చేసి మనకు పది కేజీలు బ్యాగ్ మాత్రమే నూట ఇరవై రూపాయలు పలకడం అయితే జరిగింది, కొద్దిగా ఉన్నింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి నూరు రూపాయల ధర లోపలనే కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చాక్లెట్ వచ్చేసి మనకు అరవై రూపాయలతో నుండి తొంభై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈ రోజు వికోటా మార్కెట్లో రోజా పూలు అనేది కొద్దిగా రేట్లు అనేవి తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి నూట నలభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో ఒకటి రెండు బ్యాగులు మాత్రమే వెళ్ళాయి. ఇక మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ముఖ్యంగా కాడ పొడవుగా ఉండేది, షైనింగ్ బాగుండేది నూట యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు రోజు రోజుకి రేట్లు అనేవి భారీగా తగ్గుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విజయవాడ, కడపలంక బయట రాష్ట్రాలకి వెయ్యాలంటే పూలంతా కూడా ఎక్కువగా తేమ ఉండడం వల్ల అక్కడికి వెళ్ళేసరికి డ్యామేజ్ ఎక్కువ అవుతామని వ్యాపారస్తులకి ముందుకి కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే ఈరోజు కే కేజీ బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఇంతో అంత ఆరు వాసు పూలు ఉండే పూలు మాత్రం పది రూపాయల వరకు కూడా పోయింది అని కూడా చెప్పుకోవచ్చు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి రేట్లు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా లైట్గా ఉండే తేమ ఆరెంజ్ పూలు వచ్చేసి పన్నెండు పదమూడు పదహైదు రూపాయల లోపలనే ఆరెంజ్ బంతి పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే పలికాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు సెంట్ ఎల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి వంద రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి అరవై రూపాయలతో నుండి తొంభై రూపాయల వరకు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతి విషయానికి వస్తే వీకోట్లో ఏదే ఏ రేట్లు అయితే వెళ్ళాయో అక్కడ కూడా అదే రేట్లు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఎల్లో వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి ఏడు ఎనిమిది రూపాయలు. ఇక ఆరెంజ్ వచ్చేసి పది పన్నెండు రూపాయల వరకు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో నో సేల్స్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కువగా తేమ ఉండడం వల్ల నో సేల్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. శాంపుల్ పూలు వచ్చేసి రెండు రూపాయలతో నుండి పది రూపాయల లోపలనే మార్కెట్లో పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు చామంతి వచ్చేసి షెడ్ పూలు వచ్చేసి షెడ్లో పెంచిన పూలు వచ్చేసి నూట ఇరవై నూట ముప్పై రూపాయల వరకు కూడా పోయింది అని చెప్పారు. ఇక ఓపెన్ ల్యాండ్స్లో పెంచిండేవంతా కూడా ఇరవై రూపాయలతో నుండి అరవై డెబ్బై ఎనభై రూపాయల వరకు కూడా పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్లో రోజా పూలు వచ్చేసి నూట ఇరవై నూట ముప్పై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో చెప్పారు. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి నంగిలి మార్కెట్లో కూడా రేట్లు అనేవి భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు నంగిలి మార్కెట్లో వచ్చేసి కేజీ చామంతి వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి డెబ్బై ఎనభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కేజీ రోజా పూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట ముప్పై నూట నలభై వరకు కూడా పోయింది అని డిమాండ్ బట్టి అమ్మారు అని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు కూడా స్టాక్ అనేది కొద్దిగా రావడం అయితే జరిగింది. రేట్లు అనేవి యథావిధంగా వీకోటా రేట్లే ఉన్నాయని మార్కెట్ విశేషంలో చెప్పారు. బస్తా వంద రూపాయలతో నుండి పది రూపాయల వరకు కూడా పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పారు. ఇక ఆరెంజ్ వచ్చేసి మనకు కేజీ రెండు రూపాయలతో నుండి పది పన్నెండు పదమూడు రూపాయల వరకు కూడా బెస్ట్ నెంబర్ వన్లు కొద్దిగా ఆరవాసు ఉండే పూలు మాత్రమే పది పన్నెండు రూపాయలు పదమూడు రూపాయల దాకా పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాన్ని కూడా ప్రత్యేకంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా వీడియోస్ అంతా తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతుల కోసము అవగాహన కల్పించడానికి ఈ రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ఎంతగానో రైతులకి కృషి చేయాలనేసి ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీకోటా మార్కెట్ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల ఐదు నిమిషాలకు బంతి పూలు అనేది మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వీక్షిస్తూ ఉండండి ఫ్రెండ్స్.